అంటే మీది అన్నొచ్చిండు అన్నొచ్చిండు అన్నొచ్చిండు.
ఇది అప్లోడ్ చేద్దాం ఒక యాభై ఫోటోలు.
అదేంది అంత fast?
Model model dressing style.
అదే
అయ్యో అయ్యో డోర్ ఎందుకు వేసుకుంటున్నావు? ఎవరున్నారు లోపల?
తిరుమల్లె చెట్టు నీడ, నువ్వు వస్తానంటే కట్టిస్తా కనక మేడ. ఏ పెట్టేసి తలగడ చుట్టేసి ఎడప.
ఇందిరా ఎస్ఆర్ ఫ్యాషన్ కొలాబ్ చేయాలి చెప్తున్నా. ఏమరా ఊరికనే ఇస్తారా బట్టలకి వేసుకుని? ఆ, అట్లా, ఆ, అట్లా.
బో
అబ్బో నవ్విండబ్బా. అయ్యో అక్క ఇది
జరగా.
ఇది బాగాలేదు.
మేము రోజు ఇంత కష్టపడతాం కదా ఎస్ఆర్ ఫ్యాషన్స్కి వచ్చి, కానీ వీళ్ళు మాకు ఏ రోజు కూడా ఏం గిఫ్ట్.
అప్పుడు నా పనులు నేనే చేసుకుంటాను. ఇంటికాడ అందరు నా మాటనే వింటారు. ఇంటికి యజమానులు నేనే.
అన్నాడు ఎందుకని ఇంత బిల్డప్ ఇస్తాడు? హీరో అనుకుంటాడు ఫోటో ఇమ్మంటే.
చురుకైన చురకత్తులు, పరుగులు ఆడుగులు గోదారిలో.
చంద్రుడు తాలూకు మోడల్.
ఇప్పుడు వస్తారు ఈడ ఇద్దరు వస్తారు, క్రేజీ ఉంటారు.
పొగరని అందరూ అన్నా అది మాత్రం నా నైజం, తెగువని కొందరు అన్నా.
Guys, welcome to Gulli Poris Reviews. So guys,
actually మేము వీడియో కొట్టిన తర్వాత ఇంట్రో కొడుతున్నాం గైస్. మా టాలెంట్ ఎట్లా ఉంటుంది, మా సాయి సార్ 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 అని చెప్పి ఈరోజు సావ కొట్టేసిన వాడికి.
మేమైతే ఎనిమిది ఈ రోజు మొత్తం ఎస్ఆర్ ఫ్యాషన్ అని గడిపేసినాము. మా టైం అంతా అయిపోయింది. ఇప్పుడు వచ్చినాం, టైం నైన్ అవుతుంది, అట్లా టైం నైట్ అయిపోయింది. అందరికీ మహాశివరాత్రి, మహా నవరాత్రుల శుభాకాంక్షలు అందరూ.
శివరాత్రి కాదు నవరాత్రి.
నాకైతే నేను ఎక్కువ పాటించను కాబట్టి మీ మీకు చెప్తున్నా గైస్, అందరి అందరికీ అందరు జాగ్రత్తగా ఉండండి, కొంచెం వర్షాలు పడుతున్నాయి. ఇంకా ఏమైనా చెప్పాలా? వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చుద్ది.
అందరు జాగ్రత్తగా ఉండండి, స్లో డ్రైవింగ్ చేయండి, మంచిగా ఉండండి.
అంటే వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gulli Poris Reviews. Love you all. Bye. Yes ma'am, tell me.
Sai sir కోసం బటన్ నింపుతున్నాం అనమాట ప్రమోషన్ కోసం.
మీరు నా అసిస్టెంట్లా వాడికి?
మేము అసలు మేము రెస్పెక్ట్ ఇస్తాం.
హీరో వచ్చినాడు, సెలబ్రిటీ కదా.
ఎస్ఆర్ ఫ్యాషన్కి వచ్చిండు హీరో సెలబ్రిటీ,
సెలబ్రిటీలకి ఒకవేళ ఫోటోషూట్లు చేసుకున్నప్పుడు ఇవి ఇప్పి పెడతాం అన్ని.
ఇప్పి పెడతాం అన్ని.
వాడు ఎక్కడెక్కడో ఏదో ఇప్పుతూ ఉంటే మీరు ఇక్కడ పడిచారు.
ఒకసారి ఆయన ఫోటో స్టిల్ చూపి ఇట్లా ఇస్తాడు.
మీరు అట్లా కాదు, మీరు తీసుకెళ్ళి sir next T shirt sir, sir next T shirt sir
చూడండి
నెక్స్ట్ ఈ సెట్ ఈ సెట్ అని లేదు.
అని అడగాలి మీరు. మీరు అడిగితే డీసెంట్, మీకు అసలు కొంచెం కూడా కా
ఆయన సార్ చెప్పారు మాకు బటన్స్ ఇప్పండి కొంచెం మేము వచ్చేంత వరకు అంటే
సార్, కెమెరామెన్ కూడా ముంబై నుంచి తెప్పించుకున్నారు.
ఆ గుండు కెమెరామెన్ కదా మీరు చెప్పేది.
అందుకోసమే అక్క. ఎస్ ఎస్ అదే
ఎస్ ఎస్
కాదు బాబా, మీరు రిషన్ డాడే, మీ రిషన్ డాడీ
రిషన్ నాడు ఉన్నాడు. ఇది పట్టుకొని నేను పోతా. అరే వంశీ నువ్వు ఇదే తీసుకొని రా సరేనా?
బా ఏం టాలెంట్ మీది.
ఇది అప్లోడ్ చేద్దాం ఒక యాభై ఫోటోలు.
అన్న వచ్చిండు అన్న వచ్చిండు అన్న వచ్చిండు. అదేంది అంత ఫాస్ట్?
ఇది బాగాలేదు, ఇది రిషన్కే బాగుంటుంది.
బా బా జ్యూస్ తెచ్చారా లేదా?
అన్నా రిషి అఫీషియల్ గారు మా సెలబ్రిటీకి సెలబ్రిటీకి cool drink, noodles noodles ఏపియారా?
Model model dressing style.
అయ్యో అయ్యో డోర్ ఎందుకు వేసుకుంటున్నావు?
అదే
ఎవరున్నారు లోపల
తిరుమల్లె చెట్టు నీడ, నువ్వు వస్తానంటే కట్టిస్తా కనక మేడ. ఏ పెట్టేసి తలగడ చుట్టేసి ఎడపడ.
ఇప్పుడు స్టిల్ ఇది స్టిల్ చెప్తాడు గైస్, అది హైలైట్ ఉంటుంది.
చూద్దాం.
అట్లా కూర్చోరా.
సో మన ఎస్ఆర్ ఫ్యాషన్స్ లో గర్ల్స్ కలెక్షన్ కూడా వచ్చేసింది అనమాట, చూడండి చాలా బాగున్నాయి.
మేము గర్ల్స్ ట్రైలర్ రూమ్ నువ్వేం చేస్తున్నావు బ్రో?
నేను నేను వేరే అమ్మాయి, ఒక అమ్మాయి వస్తుంది ఇక్కడ చూపియాలి.
ఇప్పుడు అన్నకి ఆ తమ్ముడికి చూపిస్తాడు. ఇప్పుడు అన్న అన్న ఎందుకు ఫోటోలు తీస్తున్నా నాకు ఇప్పటికి అర్థమవుతలే.
ఓ అరే
ఆ డోర్ వేయరా కొంచెం. అరే ఫ్రేమ్ మస్తు వస్తుంది, మస్తు అనిపిస్తున్నా డ్రెస్లో.
మస్తున్నావు అరే మస్తున్నావురా నిజంగా.
నేను తెలుసా
ఏ పరి
ఇప్పుడు బుక్ చేయాలా చెప్పు వేరే.
అంతా అసిస్టెంట్లు ఉన్నారు కదా.
అరే సార్ పట్టుకో, చేతులు ఇట్లా పెట్టుకోరా.
జర జర
చచ్చిపోయారా? నా నవ్వు చూడు, ఇరవై నాలుగు పళ్ళు బయట కనిపిస్తాయి.
చీప్ మెంటాలిటీ ఫెలోస్ అందరు ఇక్కడ ఎందుకుంటారు గైస్?
కా అవును
ఎస్ఆర్ ఫ్యాషన్కి వచ్చిన వాళ్ళకి మేము రెస్పెక్ట్ ఇస్తున్నాం, ఇట్లా చేస్తే మేము ఊరుకోము.
జీరో పాయింట్ ఫైవ్ పెట్టు మామ.
జీరో పాయింట్ ఫైవ్ ఓకే, మొత్తం కనిపించాలా?
సారీ సారీ సార్, వేసేసాను.
పోగా పో.
జాన్
దెంగే అన్నారు డైరెక్ట్.
వదిలేసారా పోనీ మనం నిల్చున్నాం.
ఓకేనా?
ఉండు.
ఇప్పుడు అన్న తీస్తాడు. అన్న ఎందుకు తీస్తున్నాడు మళ్ళా?
అన్నా తమ్ముళ్ళ అనుబంధం బా ఏం
తమ్ముడు అందంగా కనబడడం కోసం అన్న కష్టం.
ఏమన్నావు?
చెప్తావా?
ఆ బుల్ బుల్ కనబడదు.
ఏమన్నావురా? నాకు వినవల్లే. ఫ్యాన్స్ కోసం మళ్ళీ ఒకసారి రిపీటెడ్ ప్లీజ్.
అట్లా అంతే.
రిషి స్టైలిష్ ఏదో తమ్ముడు కష్టం అన్నావు కదా, మళ్ళీ చెప్పావు ప్లీజ్.
డన్.
ఇగో అందులోకి ఎందుకు పోతున్నావు?
చూడు ఎట్లా చేస్తున్నాను.
నేను తెచ్చిన అన్ని నీకు.
ఏ సాయి
చూడు
ఏది ఏదిరా?
క్రేజ్ ఉందిరా.
ఏయ్ ఎడిట్ చెయ్యి.
ఎస్ఆర్ ఫ్యాషన్ కొలాబియా చెప్తున్నా.
ఎందుకు ఇస్తారు బ్రో?
ఏం రా ఊరికనే ఇస్తారా బట్టలు వేసుకుంటే?
ప్రమోషన్ చేస్తలేడా బావుడు?
వాడు షర్ట్ తీసేస్తాడు.
కాదు, ఇది ఇది మనం ఇంటికి తీసుకోవాలి, బాగుంది.
పైసలు అడుగుతా వద్దు.
ఎందుకు అడుగుతారు? నువ్వు సెలబ్రిటీ. అరే అట్లా చీప్గా మాట్లాడకు.
కాదురా, నీ షర్ట్ కూడా బాగుంది రిషి, నువ్వు కూడా ఒక ఫోటో తీస్తే అయిపోతుంది కదా ఎస్ఆర్ ఫ్యాషన్ కల్.
బాయ్ ఇద్దా ఇదా ఇదా
మస్తు ఉందిరా అది ఫోటో. మస్తు నచ్చింది ఇప్పుడు ఒకసారి
రేయ్ జల్దీ కాదు,
ఇప్పుడు కెమెరా కెమెరాకి ఎందుకు చూపిస్తావా నువ్వుకే?
మొత్తం బాయ్ మొత్తం మోడల్ ఇక మోడల్
మంచి జూమ్ చేసి చూపెట్టరా,
ఎవరి తమ్ముడు? మోనిక తమ్ముడు అంటే అట్లా ఉంటుంది మినిమం.
ఏ బాగున్నాడు.
జూ మంచిగా జూమ్ చేసి చూపెట్టవా?
ఏ బై చాలా I love you. నీకు లవర్ ఉందా?
ఇవన్నీ వేస్ట్ కానీ ఇది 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 జూమ్ చేయి జూమ్ చేయి జూమ్ చేయి జూమ్ చేయి. ఏ జూమ్ చేయరా కుక్క. అది మా తమ్ముడు ఏం కాదు కానీ కింది కిందికి గైస్ ఏ బా ఫోటో పోస్ట్ చేసిరే కదా ఎట్లా రెండు లక్షల లైక్లు ఈజీగా.
సరే కుల్
డిలీట్ చేసేస్తారు అన్నీ.
ఇప్పుడు నిల్చో కొంచెం, అట్లా కాదు జర ఇంకో స్టైల్ మాట.
ఒకటే స్టిల్ ఇస్తావా పళ్ళుతోటి?
ఇప్పుడు నేను ఇది ఇది ఉండండి నేను చెప్తా.
ఇది ఇట్లా పెట్టు, కాలు దీని మీద పెట్టు జర లైట్గా.
అట్లా కాదు
ఏమో చెప్పిండ్రా, నాకు అర్థం కాలే. ఓకే ఓకే ఓకేరా, నువ్వు చెప్పిన నీ ఆనందం కోసం అన్నా.
ఇరిగిపోయిందిరా ఇప్పుడు ఈ కాలు సగం.
ఇది ఇరిగిపోవాలి, అంత వేయట్లేదు.
అన్న అట్లా బాగాలేదని తమిళ కాలు పెట్టుకోరా అన్న చెప్పినట్టే కాలు పెట్టుకో.
కాలు పెట్టి కాలు పెడితే ఇంకా ఎట్లా పెడతావు ఇట్లా?
ఆ, ఆ, అట్లా.
ఆ, అట్లా, ఆ, అట్లా.
బో
అబ్బో నవ్విండబ్బా. ఇగో అక్క ఇది అబ్బా కోతి మూత వస్తుంది చూడు బయటికి, అట్లా నవ్వుతాడు చూడండి.
బో అరే వీడిచ్చినట్టు ఎవ్వడికి రాదు రాష్ట్రీలు.
అబ్బో అబ్బో స్టిల్కి నేను చచ్చిపోవాలనిపిస్తుంది నాకు.
పాపం అని నేర్చుకుంటాడు వాడు, పాపం ఇంకా ఊరలానే ఇస్తున్నాడు.
ఏ వాడు షర్ట్లే కూడా కనబడుతున్నావు.
స్టార్ట్ చేయవా?
వంశీగాని చేతులనే కదా అన్ని, ఎవరి లైఫ్ ఎవరి లైఫ్ అయినా వంశీగారి చేతులనే ఉంటుంది గైస్, అది గుర్తుపెట్టుకోరు.
నేను వేయాలా నీకు షర్ట్?
ఇదంతా గో గోసుకో మళ్ళీ మంచిగా.
వాట్ ఎందుకు వచ్చి వంగి చూస్తున్నావు? జరగా జరగా.
ఇది బాగాలేదు.
మేము రోజు ఇంత కష్టపడతాం కదా ఎస్ఆర్ ఫ్యాషన్కి వచ్చి, కానీ వీళ్ళు మాకు ఏ రోజు కూడా ఏం గిఫ్ట్.
అదే
అప్పుడు నా పనులు నేనే చేసుకుంటాను. ఇంటికాడ అందరు నా మాటనే వింటారు. నే- ఇంటికి యజమానులు నేనే.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అరే నేను కూడా ప్రమోషన్ చేసిందే.
వీళ్ళకి తెచ్చిన ప్రైస్కి బట్టలు ఇస్తుంది తెలుసా నేను. ఆ? ఎనిమిది వేలు క్రెడిట్ ఉన్నది ఫస్ట్, ఎనిమిది వేలు కట్టలేదు.
బాయ్ ఏడు ఎవరు వచ్చిరు మీ షాప్కి? నేను ఈరోజు వచ్చిన రెండు సంవత్సరాల తర్వాత ఎక్కడ ఎవరికి చేసినా?
ఆ? ఎన్- ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఎనిమిది వేలు మన షాపింగ్ చేసినా ఎవరికో ఎవరికో సెకండ్ బాయ్ ఫ్రెండ్కి
అయ్యో అంతగా సెకండ్ బాయ్ ఫ్రెండ్ కనుక తెలిసిపోతుంది మళ్ళీ.
తెలిసిపోతే ఉన్నాడు ఏంది?
వాళ్ళ తమ్ముడికి ఇప్పించిన వాడు కడతాడు ఎనిమిది వేలు.
ఆ, ఎనిమిది వేల ఎవరు కడతారు ఇద్దరులో?
అది నేనే కట్టుకుంటా ఎయిట్ థౌసండ్ మా మరిదికి నేనే ఇప్పించా కాబట్టి.
ఉమ్.
ఎందుకు ఇప్పుడు ప్రమోషన్ చేస్తున్నా, క్లియర్ చేసుకుందాం మనం మనం.
ఆ.
ఇప్పుడు నేను స్టిల్ చెప్పు రిషి.
ఇప్పుడు స్టిల్ అవుతుంది నార్మల్ స్టైల్ తెలుసు ఇట్లా. ఉమ్.
ఇప్పుడు ఏంది తెలుసా,
జైల్లో
అట్లా వెనక్కి, ఆ, అట్లా
అన్న ఫేస్ డౌన్ పెట్టు, ఫేస్ డౌన్ పెట్టు.
జైల్లో దొరికిన ఖైదీలాగా
నేను ఒక స్టిల్ చెప్తా ఇప్పుడు నీకు.
అటు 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 సైడ్ ఫేస్ ఇటు ఇటు అటు అట్లా డౌన్ చేయి.
నన్ను ఎత్తుకో,
ఆ,
నన్ను ఎత్తుకొని దిగు.
ముందర ఒక ప్లేట్ పెడితే అయిపోతుంది కదా సనా, ముందర ప్లేట్ పెడితే అయిపోతుంది
పైకి లేపు ఒకలా. ఆ, రైట్.
అట్లనే ఉన్నా అన్న.
జైల్లో.
జర, జర. చూడండి మోడల్ అయిపోయినారా నువ్వు?
Assistant give
sir తీసుకున్నా
assistant
take this. ఏ
ఇప్పుడు ఒకటే సార్, దాని తర్వాత చూపిస్తాను మీకు.
ఓ మనం వంశీ ఇప్పుడు నాతోనే రా ఒకసారి.
షర్ట్ అయితే రావాలి మంచిగా.
కన్నా నాకు ఫోటో అన్న ఈడు ఎందుకని ఇంత బిల్డప్ ఇస్తాడు, హీరో అనుకుంటాడు ఫోటో ఇమ్మంటే.
చురుకైన చురకత్తులు పరుగులు ఆడుగులు గోదారిలో.
చెప్పు ఏంది
నాకు చెప్పలేడురా నిజంగా, లేదంటే నేను రానా?
ఇంకా కొట్లాడుతుంది అక్క సనా, ఏం
ఏమన్నా
అవును మరి ఇప్పుడు నా మీద అలుగుతుండే, నేనేం చేయాలి మరి?
చేస్తాను
ఇంకా వీళ్ళేరు వీళ్ళంతా. కానీ మేము మంచిగా తిన్నాం తెలుసా, అమ్మ పూరీలు చేసింది అన్ని చేసింది, మేము తినేసాం.
ప్రామిస్ నాకు నువ్వు చెప్పు. నేను ఆ రోజు తింటుంటే ఫోన్ చేసి జల్దీ వచ్చేసి జల్దీ వచ్చేసాడంటే
నేను? సాయిగాని చెప్పిన అక్క ముందు, అది రావాలరా నువ్వు కూడా అది అంటే వస్తావమ్మాది నువ్వు చెప్పాలా అది ఇది అన్నాడు.
నాకు చెప్పలేదు.
మళ్ళీ నేను ఫోన్ కరెక్ట్ మనం పోయే టైంకి ఏడున్నర స్టార్ట్ అవుతున్నా అంటే మేము రెస్టారెంట్లో తింటున్నాం అన్నది.
రెస్టారెంట్లో తింటున్నా అన్న వాళ్ళతోటి.
మేము ఎస్ఆర్ ఫ్యాషన్ నుండి డైరెక్ట్ ఇక్కడికి వచ్చాం గైస్ ఫోటోషూట్ కాగానే. ఇది మాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. రేట్లు ఎట్లుంటారా
రేట్లు వాసిపోతాయి.
అమ్మో వాటర్ బాటిల్ వచ్చి వాటర్ బాటిల్
చాయ్
ఆ వాటర్ బాటిల్తోని ఒక ఆరు బీర్లు కొనుక్కోవచ్చు.
three hundred.
రిచ్ రా అట్లా అనొద్దురా. కానీ ఎంత పీస్గా ఉంది చెప్పు, ఈ హీరోలు వస్తలేరు.
కమర్షియల్గా మంచిగా అనిపిస్తుంది. అగో స్మార్ట్ చైల్డ్ చంద్రుడు కొత్త మోడల్.
ఇగో ఇప్పుడు వస్తారు ఈడు, ఇద్దరు వస్తారు, క్రేజీ ఉంటారు.
బాబా
పొగరని అందరూ అన్నా అది మాత్రం నా నైజం, తెగువని కొందరు అన్నా.
ఈడు ఈడు ఎప్పుడు వచ్చిండు మనతో? ఈడు మన బ్యాచ్ కాదు కదా.
అసలు శిరీష్ అన్నతో చాలా రోజుల తర్వాత టైం స్పెండ్ చేయడానికి బయటికి వచ్చాను.
కానీ వాడు మాత్రం వద్దు వద్దు అన్నాడు.
వేసుకోరా నాయన శిరీష్.
ఎస్ఆర్ ఫ్యాషన్ ప్రమోషన్ వీడియో కొట్టి ఎండింగ్ ఇస్తున్నాం ఇప్పుడు మేము.
తీయండి.
ప్రమోషన్ వీడియోనే కొట్టిన మొత్తం మీదే ఎస్ఆర్ ఫ్యాషన్.
నువ్వు ఇది ఇది ఎస్ఆర్ ఫ్యాషన్ కాదా బ్రో? ఇది ఎస్ఆర్ ఫ్యాషన్ షర్ట్ కాదా నీది? ఎస్ఆర్ ఫ్యాషన్ కాదా నీది?
ఎందుకు చెప్పుకోవా నువ్వు ఎస్ఆర్ ఫ్యాషన్ స్టార్ట్ అయినా అన్ని చెప్పి మొత్తం అది ఫ్యాషన్
ఇందాక ఎస్ఆర్
ఎస్ఆర్ ఫ్యాషన్స్ అమ్మాయిలకు స్టార్ట్ అయినాయి, జల్దీ వచ్చేసింది.
ప్రమోషన్.
బాయ్స్ షాపింగ్ చేయండి.
బ్రాండ్ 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 మొత్తం.
అది బ్రాండ్, వీడు కాదుగా, వాడు కూడా కాదులే.
ఎస్ఆర్ఏ బ్రాండ్ గుర్తు.
ఎందుకురా నీ కారు వాడుకపో చెప్పు.
కాదు నువ్వు ఎస్ఆర్ టీమా బ్రో?
నువ్వు ఎస్ఆర్ టీమ్ వాడు. అరే అప్పుడు
ఎస్ఆర్ టీమ్ కాదు, ఎస్ఆర్ టీమ్, ఎస్ఆర్ టీమ్ మెంబర్ కాదు.
అదే టీం నువ్వు కాదు కదా.
Team member.
అరే అట్లా అబద్ధాలు లాస్ట్ టైం వద్దన్నారు,
ఎస్ఆర్ అంటే ఎస్ఆర్ అంటే రిషి సరా.
ఇప్పుడు చెప్తాం చూడు.